జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అమెరికా వేదికపై ప్రసంగించారు. రివర్ యూనివర్సిటీ వద్ద అభిమానులను ఉద్దేశించి ప్రసంగం చేశారు. జనసేన పార్టీ స్థాపన ఉద్దేశం, తమ పార్టీ భావజాలం, భారతీయ రాజకీయ వ్యవస్థలపై ఆయన తన భావాలను పంచుకున్నారు. నేను పెద్దగా చదువుకోలేదు, డ్రాపౌట్ను కూడా కాదు. కానీ జీవితాన్ని, సమాజాన్ని చదవడంలో నేను నిత్య విద్యార్థిని. ప్రజల సమస్యలకు పరిష్కారం చూపగలిగినప్పుడే నాకు రిలీఫ్ లభించినట్లు భావిస్తాను. నా ప్రతిష్టకు కారణమైన ఈ సమాజానికి మేలు చేయాలని జనసేనను స్థాపించాం. గుండె ధైర్యమే మా ఆయుధం. ఏం పోయినా లెక్క చేయను, కానీ ధైర్యాన్ని మాత్రం కోల్పోను. రాజకీయం పవిత్ర వృత్తి. గాంధీని, అంబేద్కర్ను గౌరవిస్తున్నాం, కానీ వారి మార్గాన్ని అనుసరిస్తున్నామా? ఆచరణ లేని మాటలు వృధా. గతంలో చాలామంది పేదలు తమ సమస్యలు తీర్చమంటూ నా వద్దకు వచ్చేవారు. కానీ వ్యక్తిగతంగా నేను అలాంటి కొంతమందికే సాయం చేయగలను. గతంలో నేను కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసినప్పుడు నాకు చాలా బెదిరింపులు వచ్చాయి. చంపుతామంటూ లేఖలు కూడా వచ్చాయి. నాకు వ్యక్తిగతంగా ఎవరిపైనా కోపం లేదు. రాజకీయ నాయకుల అపసవ్య ధోరణిపై నా అసహనం. నిజ జీవితంలో సవాళ్ళను ఎదుర్కోవడమే నాకు ఇష్టం. నాకు జాగ్రత్త ఉంది, కానీ భయం లేదు. ప్రత్యేక హోదా విషయమే తీసుకుంటే ఎన్నికల ముందు ప్రజలకు అర్థమయ్యే భాషలో మీకు అది చేస్తాం, ఇది చేస్తామంటూ హామీలు ఇచ్చి ఇప్పుడు అంకెలు చెప్తున్నారంటే వారు అబద్ధమాడుతున్నారనే అనుకోవాలి. సొంత డబ్బుతోనే పార్టీ నడుపుతున్న అధికారమే జనసేన అంతిమ లక్ష్యం కాదు, ప్రజాశ్రేయస్సే అంతిమ లక్ష్యం. అభిమానులు, యువత నుంచి జనసేనకు మంచి ఆలోచనలు కావాలి. బలమైన యువ నాయకత్వం కావాలి. రాజకీయ నాయకుల పిల్లలేనా యువత అంటే? మీరు కాదా? ఈ విధానం మారాలి. పార్టీకి విరాళాలు తీసుకోవాల్సిన అవసరం వస్తే పారదర్శకంగా ప్రజలందరికీ తెలిసేలా తీసుకుంటా, అలాగే వినియోగిస్తా. ఓపికన్నంత వరకు సినిమాల్లో నటిస్తానన్నారు. చివరిగా ఏ దేశమైనా ఎందుకాలీడైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే పద్యం ఆలపించి భారత్ మాతాకి జై, జై హింద్ అంటూ ముగించారు. పవనుడి స్పీచ్ విన్న అక్కడ వారంతా శబాష్ అంటూ తప్పట్లతో ఆయనకి ఘన స్వాగతమే పలికారు.